హాయ్ అండి, వినాయక చవితి పండుగకి ఊరికి పోతున్నాము బస్సులో. చూడండి, మా చెల్లెలు మేము. నాకు తీయద్దు వీడియో, నాకు తీయద్దు వీడియో అని చేయి అడ్డం పెట్టుకుంటాను. నేను లావుగా ఉన్నాను, కనిపిస్తాను, తీయద్దు అంటుంది. నేను ఉన్నిలే ఏం పర్లేదు అంటాను. అక్కడికి వెళ్ళేసి ఇంకా ఓలిగలు అయితే చేస్తాను. ఓలిగలు, కుడాలు, బజ్జీలు అన్నీ చేస్తాను. చూడండి, అందరూ కలిసేసి చేసేస్తాము. ఇంకా మా ఇంట్లో వచ్చేసి ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి చేత కాదు ఇంకా అని చెప్పేసి పోయేసి చేస్తాను. మేము ఫస్ట్ ఓలుగులు అయితే చేసేస్తున్నాము, ఇంకా కుడాలు అయితే చేస్తున్నాము. చూడండి, మా సైడ్ అయితే ఎక్కువ కర్ణాటక సైడ్ ఓలుగులు కుడాలు ఎక్కువ చేస్తూ ఉంటాం పండుగలు వస్తే గిన. అందరూ ఒక్కొక్క చెయ్యి వేస్తే తొందరగా అయిపోతుంది. ఇంకా నైట్లో వచ్చేసి వినాయకుడు చూడండి మా ఊర్లో అయితే నైట్లో మా ఊర్లో అంతా ఇట్లా అయితే బాగుంటుంది. డ్యాన్స్లు అంతా చూడండి ఎంత బాగుంటుందో, ఫుల్ ఎంజాయ్ మాకైతే. ఇట్లా నైట్లో పిల్లలంతా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. డీజేలు వేసుకొని ఇట్లంతా పాటలు, డ్రమ్స్ కట్టుకొని చాలా బాగుంటారు ఎంజాయ్ చేసుకొని. చూసారు కదా. ఇదంతా నైట్లో వచ్చేసి చూడండి, వీళ్ళంతా అయితే కూర్చొనేస్తున్నారు. నైట్లో అంతా భోజనాలు తినేసి దేవుడికి అయితే ఇట్లంతా పూజ చేస్తారట. పెట్టేసి అంతా డీజేలు వేసుకొని పూజ చేస్తారు, ప్రసాదం ఇస్తారు. అందరూ వచ్చేస్తారు, అందరూ నైట్లో పిలుస్తారు, వచ్చేయండి అందరూ పూజ జరుగుతుంది అంటే అంతా వచ్చేసి అట్లా కూర్చొని వేస్తారు. మా ఊర్లో అయితే బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది పండుగలు అయితే ఎంత బాగుంటుందో చూడండి. ప్రసాదం పెట్టింటారు, వీళ్ళంతా తీసుకొనేసి ప్రసాదం తినేసి అందరూ అక్కడే ఉంటారు. కొంచెంసేపు అంతా డ్యాన్స్ చూసేసి బాగా పిల్లలు ఆడుకుంటా ఉంటారు కదా, అంతా చూసేసి 1 గంట 2 గంటలు ఆ టైం వరకు అట్లే ఉంటారు మా ఊర్లో అయితే. ఉండేసి అంతా పిల్లలు బాగా ఆడుకుంటూ ఉంటారు. అది చూసుకుంటా ఉండి ఆ తర్వాత అయితే పోతారు. తిరిగి పొద్దున్నే అయితే వస్తారు. అంతా వచ్చేసి అంతా స్నానాలు చేసుకునేసి తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేయాలి కదా, అప్పుడైతే వస్తారు అంతా. చూడండి, అంతా ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా వచ్చి కూర్చొని వేస్తున్నారు వినాయకుడి దగ్గర. చూడండి, వీడియో తీస్తాను. పల్లెల్లో ఇట్లే అంతా తమాషా చేస్తూ ఉంటారు. నేనైతే ఇంకా తీసుకోలేదు చాలు అని చెప్పేసి ఫోన్ అయితే ఇప్పించుకొని వస్తాను. ఇంకా వచ్చేసి ఫోన్ తీసుకొని వస్తున్నాను.
చాలని పొద్దున్నే వచ్చేసి ఒక వినాయకుడు అయితే వేసేస్తున్నారు మేము వచ్చినప్పుడేను. చూడండి, ఒక వినాయక దగ్గర అయితే ఇట్లాంటివన్నీ పిలిపించినారు. ఎంత బాగా బొమ్మలు పాతకాలపు అట్లా అంతా ఉంటాయి కదా ఎక్కువ జాతరలో అంతనా. మా సైడ్ అయితే ఎప్పుడు ఇట్లా పిలిపించలేదు. ఈసారి అయితే చూడండి ఎంత బాగా ఇట్లా బాగా ఇష్టం మాకైతే ఇట్లా చూసేకంతానా. వేరే సైడ్ అంతా తెలంగాణ సైడ్ అయితే ఉంటాయి, కర్ణాటక సైడ్ అయితే ఎక్కువ ఉండవు ఇవి. ఎక్కువ మైసూరు అక్కడంతా ఉంటాయి, మా పక్క అయితే లేవు. చూడండి ఇవైతే ఎంత బాగుంటాయో ఇట్లాంటివి. ఇంకా ఒక బొమ్మలు అయితే ఉన్నాయి, ఆ సైడ్ అయితే ఆడుకుంటున్నారు చూడండి. ముఖాలు అన్నీ వేసుకునేసి అంతా చాలా బాగుంటాయి ఇవి. ఒక వినాయక దగ్గర అయితే ఇట్లా ఉంది. రెండు వినాయకుడులు అయితే అంతా నిమజ్జనానికి రెడీ చేస్తున్నారు.
నువ్వు చూసుకొని నిలబడుకుంటావా? అందరూ వచ్చేదాకా నువ్వు చూసుకొని.
ఇదైతే ఫస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము తీసుకొనేసి అంతా వచ్చేటప్పుడు ఊరికి వచ్చేటప్పుడు ఇది ఇక్కడైతే ఇవి ఆడుకుంటారు పిల్లలు అన్నీ ఇట్లా కలిసి పెట్టుకొని ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేనైతే కొంచెం ఖాళీగా పెట్టుకుని వీడియోలు ఇట్లా వస్తూ ఉంటాను. కొంచెంసేపు ఇది అని చెప్పేసి చాలా చేస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి బొమ్మ పెట్టేస్తాను. ఇంకా పూజ అయితే చేస్తారు వీళ్ళంతా. జరుగుతుంది. పిల్లలు డ్యాన్స్లు చేస్తున్నారు చూడండి. వీడియో తీసేకి వచ్చింటే వీడియోనే సరిగ్గా తీసిండలేదు, వీళ్ళకైతే రాదు. పొద్దున్నే లేసేసి ఇంకా ప్రసాదం అయితే చేస్తున్నారు వీళ్ళంతా. కేసరి బాతును టమాటా బాత్ చేస్తామనేసి అంతా రెడీ చేస్తూ ఉన్నారు. చూడండి, కేసరి బాతు రెడీ అవుతా ఉంది ఇది. ఇంకా నేను వచ్చేసి ఇవ్వండి నేను కూడా చేస్తాను, మీరు వేరే చూసుకోపోండి అని చెప్పేసి, దేవుని ప్రసాదమే కదా చేసేది, అందుకోసమే నేను ఒక చేస్తాను అట్లా దేవునికి హెల్ప్ చేసినట్లయితుంది అని చెప్పి వాళ్ళ దగ్గర ఇప్పించుకొని నేను అంతా మిక్స్ చేస్తా అంటాను, మీరు వేరే పని చూసుకోపోండి అబ్బా అని చెప్తే పోయినారు ఆ పిల్లలంతా. వీళ్ళైతే అంతా చౌటరీలో పనిచేస్తారు, పెండ్లి చత్రాలు ఉంటాయి కదా అవంతా బాగా టేస్టీగా చేస్తారు అంతా భోజనాలు టిఫిన్లు అంతానా. ఇదైతే కేసరి బాతు రెడీ అయిపోయింది. టమాటా బాతుకైతే అంతా రెడీ చేస్తున్నారు చూడండి, అన్నీ కట్ చేసుకొచ్చి వేస్తూ ఉన్నారు. టిఫిన్ అయ్యేదాకా కూడా అయ్యో ప్రసాదం అయ్యేదాకా కూడా నేను అక్కడే ఉన్నాను. అంతా నేను కూడా నా చేతనైనంత హెల్ప్ చేస్తాను నన్ను వాళ్ళకి. చేసాం లెక్క నీకు కాదు అంటే నేను లేదు దేవుని కోసం కదా నేను ఒక చేస్తానని చెప్పేసి అంతా నేను కూడా అట్లా వాళ్ళకి అట్లా హెల్ప్ చేస్తూ ఉన్నాను చూడండి. ఇదైతే టమాటా బాత్కి టమాటా కట్ చేస్తున్నారు వాళ్ళేను. అది వేసేసి అంతా మిక్స్ చేస్తాం కొంచెంసేపు అని చెప్పేసి అంతా వేస్తూ ఉన్నాను. మనము దేవుని కార్యాల మనం కూడా అట్లా ఒక చెయ్యేస్తే పని చేసేదానికి దేవునికి హెల్ప్ చేసినట్లు ఉంటుంది, దేవుడు కూడా మనకు కాపాడుతాడు చూడండి. ఇట్లా వాళ్ళే చేస్తుంటారు కదా, మనం కూడా ఇట్లా పోతే వినాయకునికి వినాయకుడు మనకు కూడా కరుణిస్తాడు. అయితే టమాటా బతుకు టమాటా అయితే అంతా వేసేసి బాగా మగ్గిచ్చేస్తా ఉన్నాము. చాలా బాగా చేస్తారు ఈ పిల్లలు అయితే, అంతా మగ పిల్లలు చౌట్రీలకు పోయే వాళ్ళే కదా, టేస్ట్ భలే చేస్తారు వంటలన్నీ మా ఊరు పిల్లలు. ఇదైతే ఇంకా రెడీ అయిపోతుంది ప్రసాదము. కేసరి బాతు ముందుగాలనే చేసేసి పక్కన పెట్టేస్తాను. బియ్యం అయితే కడుగురు వాళ్ళు, ఈ బియ్యం కడగకుండానే వేసేస్తారు. చౌటరీలో కూడా ఇట్లే వేస్తారు. కడుగుదాం బాబు అంటే వద్దక్క వద్దక్క అని చెప్పేసి వద్దక్క వద్దక్క అని చెప్పేసి వాళ్ళు భీము కడిగితే నీళ్ళు ఎక్కువవుతాయి, నీరు నీరు అవుతుంది, ఇట్లే వేసేది మేము, ఇట్లే వేసే అంటే ఇంకెందుకులే వాళ్ళు అట్లే చేస్తారు కదా, వాళ్ళకే ఇబ్బంది పెట్టేది నేను అని చెప్పేసి నేను కూడా అట్లే వేసేస్తున్నాను. ఇంకా ఇదైతే దగ్గర పడిపోయింది, ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది చూడండి. టమాటా బాత్ అయితే రెడీ. పొద్దున్నే అంతా చూడండి మెరుగులు తీస్తూ ఉన్నారు, కలర్లు పూసుకుంటారు. నేను కూడా వెళ్ళేసి మా పిల్లలు ఇంకా పేదవాళ్ళ పిల్లలు మా పిల్లలకి పూసేస్తున్నాను కలర్ అంతా. ఇక్కడ చూడండి నిమజ్జనం తీసుకుపోతా ఉన్నారు పిల్లలు అంతా ఊర్లోనే. వీళ్ళు దూరం పోయేది, మా ఊర్లో అయితే నీళ్ళు చాలా దూరం ఉన్నాయి, అందుకోసమే ట్రాక్టర్లో దూరం తీసుకొని పోతారు. ఇంకా ఒడిబియ్యం కట్టుకోనాలని చెప్పేసి అందరూ భోజనాలు అయితే చేస్తాను. నేనైతే ఇంకా చిత్రాన్నం చేస్తున్నారు పొద్దున్నే టిఫిన్కి, అది తింటున్నాం అందరూను. తొందరగా టైం అవుతుందని చెప్పేసి వడిబియ్యం కట్టుకునేదానికి తినేస్తూ ఉన్నారు. నేను తినేస్తాను పొద్దున్నే అని చెప్పేసి ఇంకా తినేస్తూ ఉన్నాను. వినాయకుడి నిమజ్జనం తీసుకుపోయారు కదా, తర్వాత వచ్చేసి ఇంకా ప్రసాదం అంతా పెడతారు వాళ్ళు. మా ఊర్లో అయితే ఖచ్చితంగా గౌరీ పండుగకి వినాయక చవితికి గాజులేమో వచ్చినే వస్తుంది. మేము కొత్త గాజులు వేసుకొచ్చినామన్నా కానీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు అయితే మా అమ్మ వాళ్ళు తీసుకొనల్లా కొత్త గాజులు వేసుకొని పోవాలమ్మా ఇంటికి ఆడబిడ్డలు వచ్చినప్పుడు అని చెప్పేసి గాజులు అయితే ఇప్పిస్తారనమాట. చూడండి గాజులు ఏమో వచ్చేసింది. మేము అందరూ కూర్చొనేసి గాజులు మాకు ఏవి కావాలో అవి తీసుకుంటున్నాము, ఇది కావాలో అవి కావాలని అందరూ ఏవి కావాలో అవి తీసుకొని వేస్తున్నారు. గాజులకైతే ఫుల్ వ్యాపారం అవుతుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి మా అక్కకి చూడండి వడిబియ్యం అయితే కట్టేస్తాను. నేను వడిబియ్యం తీసుకోను, వడిబియ్యం నేను ముందునే తీసుకొనేసింటి, అందుకోసము మా అక్క ఒకతే ఇప్పుడు సపరేట్గా తీసుకొనేస్తా ఉంది. మా అమ్మ కట్టేస్తాను చూడండి మా అక్కకి. ఆడపిల్లలు అయితే ఎంతో హ్యాపీగా ఇట్లా పోతాము పుట్టినింట్లకి, పోయేసి బాగా అందరూ కలిసి మలిసి ఉంటాం కదా. తర్వాత వచ్చేసి ఎవరూర్లు వాళ్ళకైతే వెళ్ళిపోతూ ఉంటాము. అప్పుడైతే చాలా బాధపడతారు వెళ్ళరా వల్ల అని చెప్పేసి. అందరూ ఒకే రోజు అంతా కలుస్తారు కదా, కలిసి అంతా ఒకే దగ్గర తిని ఒక దగ్గర పండుకొని ఒక దగ్గర అంతా వాళ్ళ కష్టాలు సుఖాలు మాట్లాడుకొనేసి అంతా వచ్చేస్తూ ఉంటారు కదా అందరూను. వెళ్ళేటప్పుడైతే వాళ్ళ ఊర్లకి వచ్చేటప్పుడు అంతా బాధపడుతూ ఉంటారు. ఇంకా ఒక రోజు ఉండింటే బాగుండు అందరూ కలిసి అని చెప్పేసి. ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా అంతే, పుట్టింటి నుంచి భర్త ఇంట్లోకి వెళ్ళాలంటే బాధపడి వెళ్తారు. అదే భర్త వాళ్ళ ఇంటి నుంచి పుట్టింట్లోకి వెళ్ళాలంటే హ్యాపీగా వెళ్తూ ఉంటారు. చూసారు కదా అందరూ కలిసి ఉంటారు ఎంతో బాగా. ఊర్లో అంతా ఫ్రెండ్స్, మనకి అక్క చెల్లెండ్లు, తోడుపుట్టిన వాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఈ పండగకైతే వినాయక చవితికి మా ఊర్లో అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా వచ్చేసి వీళ్ళు మా చెల్లాండ్లే, వీళ్ళకి కూడా అంతా మా చిన్నాయన కూతుర్లు వీళ్ళంతానా, మేము అంతా ఒకేసారి కట్టుకునేది. వీళ్ళకి కూడా చూడండి వడిబియ్యం కడతాను మా చెల్లాండ్లు, మా చిన్నాయన కూతుర్లు వీళ్ళు. వీళ్ళ ఇంట్లో అయితే వీళ్ళకి కట్టేస్తా ఉన్నారు ఇట్లా.
టైం అవుతుంది కదా, ఇంకా చాలా ఇండ్లకి ఒక 3 ఇండ్లు 5 ఇండ్లు అయితే కట్టుకోనల్లా, అందుకోసమే తొందర తొందరగా కట్టేస్తున్నారు వీళ్ళు. నేనైతే ముందునే తీసుకున్నాను కదా వడిబియ్యము, అందుకోసం నేనైతే ఊరికే కుంకుమ తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళు ఊరికే చీర పెట్టినారు అంతే. వడిబియ్యము సంవత్సరంకి ఒకసారి అట్లా తీసుకోకూడదు. ఇంకా వీళ్ళు వచ్చేసి చూడండి కట్టుకొనేసి, ఇంకా నాకు కూడా నువ్వు రా పిన్ని అని పిలుస్తుంది అమ్మాయి, నువ్వు కూడా కుంకుమ తీసుకుందురా అని పిలుస్తా అంటే సరేలే అమ్మ వస్తాను అని చెప్తాను నేను. మా అక్క కూడా అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కట్టుకొనేసి ఇక్కడ వచ్చేసింది. వీళ్ళ ఇంట్లో కూడా కట్టుకొనేకి మా ఊర్లో అయితే అందరికీ రెడీ చేస్తారు. నేను కూడా ఇంక సరేలే అమ్మ అని చెప్పేసి కూర్చొనేస్తున్నాను. నాకే కూడా కుంకుమ ఇస్తారు వాళ్ళు. కుంకుమ వద్దు అనకూడదు, తీసుకొనల్లా ప్రతి ఒక్కరు అంతే. ఎవరైనా కానీ ముత్తైదులు పిలిచినప్పుడు కుంకుమ తీసుకొని పూలు పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు మనము తీసుకొని పోవాలా, వద్దు అని మనము నూకేసుకొని పోకూడదు అట్లా పిలిచిండే వాళ్ళకి. మేమైతే ఫుల్ హ్యాపీ. ఒక్కరోజు అయితే పోయేసి ఒక్కరోజు ఉండేసి తర్వాత రోజు అయితే వచ్చేస్తాం. మా అమ్మ వచ్చేసి నాకే చీర తీసుకొచ్చింది కదా, చీర గాజులు పూలు పసుపు కుంకుమ పండ్లు అన్నీ అయితే మా అమ్మ ఇస్తూ ఉంది. నాకైతే చూడండి ఇంకా వడిబియ్యం అయితే ముందునే కట్టుకున్నాను కదా, అందుకోసం వడిబియ్యం కట్టుకోను. ఇప్పుడైతే ఊరికే చీర పెడతా ఉంది మా అమ్మ, కడతా ఉంది. ఇంకా మా వదిన అయితే వాళ్ళు బెంగళూరులో ఉన్నారు, బెంగళూరుకి రమ్మని చెప్తా ఉన్నారు, రాండి బెంగళూరులో కట్టుకుందరు అంటే. మేము మా సొంత ఊర్లో అయితే అందరూ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ అంతా వస్తారు, చుట్టాలంతా వస్తారు, బాగుంటుంది హ్యాపీగా అని చెప్పేసి ఊర్లోనే కట్టుకుంటాంలే అని చెప్పి ఇక్కడ మేము ఊర్లోనే ఇక్కడే తీసుకుంటా ఉన్నాము. వాళ్ళైతే బెంగళూరుకు రండి అని పిలిస్తే పోలేదు మేము. ఇంకా వచ్చేసి మా పెద్దయ్య వాళ్ళ ఇంటికైతే పోయినాం మేము. 5 మంది చూడండి, 5 మంది కూర్చొనేసి ఇప్పుడు 5 మందికి కడతా ఉన్నారు. మా పెద్దయ్య వాళ్ళ ఇంట్లో ఇట్లా కూర్చోబెట్టేసి వాళ్ళ ఇంట్లో కూడా అందరికీ ఇస్తున్నారు ఆడబిడ్డలకి అంతానా. వడబియ్యం కడతా ఉన్నారు వాళ్ళు కూడా. పిలిచినారు, పోకపోతే బాధపడతారు, అందుకోసమే అందరూ వెళ్ళేసి కట్టుకొని వస్తాం రాండి అని చెప్పేసి వాళ్ళైతే అక్కడ చేను దగ్గర అయితే ఉన్నారు. బాగుంది చేను అయితే, సుత్తు పంట పొలాలు మధ్యలో ఇల్లు సూపర్గా ఉంది, బాగుంటుంది అక్కడైతే వాతావరణము, పచ్చని పంటలు, ఆ స్మెల్, మంచి గాలి, చాలా బాగుంది వీళ్ళ ఇంటి దగ్గర అయితే. మాకైతే తొందరగా వచ్చేయాల ఇంకా అని చెప్పేసి ఫోన్లు అయితే చేస్తున్నారు, రావాలా తొందరగా టైం అవుతుంది అని చెప్తే ఇంకొద్దిసేపు అట్లా కూర్చొనన్నా పోదాము ఇక్కడ అనుకుంటే అందరింట్లోనూ ఫోన్లు చేస్తూ ఉన్నారు వాళ్ళ ఆయనలు, రండి రండి తొందరగా అని చెప్పేసి. ఇంకా అంతా ఒడిబియ్యం కట్టేస్తున్నారు కదా వీళ్ళంతా చూడండి, అంతా దండం పెట్టుకొనేసి ఇంక భోజనం తినేయండి అని చెప్తే తింటా ఉన్నారు అంతానా. ఇంకా ఈమె వచ్చి సెల్లో చూస్తుంది, తిను తిను అంటే వద్దు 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 నాకే అంటా ఉంది. వీళ్ళు కూడా కుడాలు చేస్తున్నారు, అంతా కుడాలు ఓలుగులు అయితే చేస్తున్నారు చూడండి.
ఒడిబియ్యం కట్టుకొనేసి తర్వాత వీళ్ళ ఇంట్లో కూడా తినేస్తా ఉన్నాము అందరూను. వాళ్ళు లేదంటే కోపం చేసుకుంటారు మా ఇంట్లో తినలేదని చెప్పేసి, మా చెల్లి కూతురి పాప. ఇంకా అందరూ అయితే తినేసి మనము పోదాం బయలుదేరదాము అని తినేస్తాము. అంత బాధపడుతా ఉన్నాము, ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోతాము. 2 రోజుల నుంచి బాగా హ్యాపీగా ఉన్నాము అందరూ కలిసి మెలిసి. ఇప్పుడైతే వెళ్ళిపోతాం కదా మనము, తర్వాత ఎప్పుడో కలుసుకునేది అని చెప్పేసి అంతా బాధపడుతున్నాం, మాట్లాడుకుంటా తినుకుంటా అట్లా ఉన్నాం అందరూను. తర్వాత ఇంకెప్పుడో కలిసేది, మళ్ళా సంవత్సరంకి అయితే ఇట్లా కలిసేది మేమంతానా. సంవత్సరానికి ఒకసారి ఇట్లా కలుస్తూ ఉంటాము, లేదంటే ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు కలుస్తూ ఉంటాము. వినాయక చవితికి మాత్రం ఖచ్చితంగా ఇట్లా కలుసుకుంటూ ఉంటాము ఆడబిడ్డలు. ఇక్కడ చేను పక్కలనే ఇంకా అలసందకాయ ఉంటే నేను అలసందకాయ పీక్కుంటాను ఉండండి అని చెప్తే, మా పాప వచ్చేసి వీడియో ఇట్లా షార్ట్కి తీసింది, ఫుల్ తీయకుండా షార్ట్ తీసింది. సర్లే పర్వాలేదు అని చెప్పేసి నేను చూడండి అలసందకాయలు బాగుండాయి, వర్షం లేదు, అంతా ఎండిపోతున్నాయి చెట్లు అంతానా ఎట్లున్నాయి, బాగుంటుంది అలసందకాయలు పచ్చివి అని చెప్పేసి. చెనక్కాయలు అయితే అస్సలు కాయలేదు చూడండి పాపము ఎట్లున్నాయో చెట్లంతా, అన్ని పంటలు పెట్టినారు, రాక్ చేను అవి ఏంది వడ్లు వేస్తున్నారు, అలసందకాయలు మొక్కజొన్నలు అన్నీ చూడండి. చెనక్కాయలు అయితే అస్సలు కాయలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.